ఏదైతే భార్యాభర్తల మధ్య గొడవ వచ్చినప్పుడు పిల్లలు అనేటటువంటి వాళ్ళు సఫర్ అవ్వడం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇది పిల్లల మీద చాలా ఒత్తిడిని, మానసిక ఒత్తిడిని తీసుకురావడం, పిల్లల ఎదుగుదలకు ఇది చాలా అనర్థదాయకమైనటువంటి విషయం. అయినప్పటికీ కూడా ఈరోజు వస్తున్నటువంటి దాంట్లో విపరీతంగా ఈ గృహహింస అనేటటువంటిది పెరిగిపోయి భార్యాభర్తలు కొట్లాటలు కానీ ఏదైనా రూపంలో ఇంటి బయటకి రావడం వల్ల ఆ పిల్లల్ని ఎక్కడుండాలి, తల్లి చూసుకునే పొజిషన్లో ఉందా, తండ్రి చూసుకునే పొజిషన్లో ఉన్నాడా అనేటటువంటిది ఎకనామికల్ ఆస్పెక్ట్ ఒకవైపు అయితే, మరొక వైపు వాళ్ళ యొక్క ఏజ్ని డిస్క్రిమినేషన్ చేసి కూడా మనం పిల్లల్ని ఎవరి దగ్గర ఉంచాలి అనేటటువంటిది చట్టం ప్రకారం ఎక్కువ శాతం ఎయిటీన్ ఇయర్స్ బిలోనే ఉంటే, ప్రధానంగా సెవెన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లల్ని అయితే ఎట్టి పరిస్థితిలోనూ తండ్రికి ఇవ్వకుండా ఉంటారు. అందులోనూ ఆడపిల్లల్ని అయితే ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు కూడా తీసుకొని వెళ్ళడానికి తండ్రికి హక్కు అనేటటువంటిది లేదు. అలా కాకుండా గా వాళ్ళు ఆమె పిల్లల్ని చూడడానికి విజిటింగ్ రైట్స్ కింద కానీ, వేరే మన డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కేసు రూపంలో కనుక వాళ్ళు కేసులు వేరేగా అప్రోచ్ అయ్యి పిల్లల్ని చూసుకోవడానికి విజిటింగ్ రైట్స్ అట్లా ఏమైనా పెట్టుకుంటే మాత్రం విజిటింగ్ రైట్స్ ఉంటాయి. కానీ లేదనుకుంటే మెజారిటీ పిల్లల్ని మాత్రం తల్లి దగ్గర మాత్రమే ఉంచ ఉంచుతుంది చట్టం ఎప్పుడైనా సరే.